Janasena, Telugu Desam party, Bharatiya Janata party ఒక కూటమిగా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక్కడ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు గారు పోటీ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేకే రాజు గారు పోటీ చేశారు. అయితే గతంలో విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యేగా గెలిచి ఈ ఉత్తర నియోజకవర్గం అభివృద్ధి చేస్తామని చెప్పారు తప్ప ఎక్కడా కూడా ఒక అంగుళం అభివృద్ధి అనేది ఉత్తర నియోజకవర్గంలో జరగలేదు. ఏనాడు కూడా ప్రజల్లో ఆయన తిరగలేదు, ఎప్పుడూ కూడా ప్రజలకి కనిపించలేని వ్యక్తి. అలాగే గంటా శ్రీనివాసరావు గారు గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఐదేళ్ళు కూడా ఎక్కడా కూడా గంటా గారి ఆఫీస్ ఎక్కడా కూడా ఈ ఉత్తర నియోజకవర్గంలో ప్రజలకి ఎవరికి కూడా తెలియని పరిస్థితి, ఆయన ఏనాడు కూడా కనిపించలేని పరిస్థితి. అదే సమయంలో గంటా శ్రీనివాసరావు గారి మీద తక్కువ మెజార్టీతో ఓడిపోయినటువంటి వ్యక్తి కేకే రాజు గారు. అయినప్పుడు కూడా ఎక్కడ కూడా ఆయన బాధపడకుండా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల మీద ఆయన ఒక అవగాహన తెలుసుకొని గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం తరపున పథకాలన్నీ కూడా వాళ్ళకి అందించడంలో కానీ, రెండోది ముఖ్యంగా కేకే రాజు గారి కార్యాలయంలో అనునిత్యం గ్రీవెన్సీ ఉండేది. ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పుడు కూడా వెంటనే స్పందించి అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా కేకే రాజు గారు వెళ్ళారు. కాబట్టి ఉత్తరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి చిన్నవాళ్ళ దగ్గర నుంచి అవ్వాతాతలు, ముసలివాళ్ళు, ఆడపడుచులు, అక్క చెల్లెమ్మల దాకా కేకే రాజు గారు అంటే తెలియని వ్యక్తి అండి ఉత్తర నియోజకవర్గం లేరు. ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన వ్యక్తి కేకే రాజు గారు. అందుకే కూటమిగా వచ్చినప్పుడు కూడా సింగిల్గా ఒంటరిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఆయన పోటీకి పెట్టారు ఎమ్మెల్యే అభ్యర్థులుగా. ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు భారీ మెజార్టీగా రేపు గెలవబోతున్నారు.